హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో నిన్న పడినటువంటి వర్షానికి ఖమ్మంలో ఒక షాప్ పరిస్థితి అండి. సో ఒక ఫెర్టిలైజర్ షాప్ పరిస్థితి మీరు ఒకసారి చూడండి. చాలా అంటే చాలా దారుణం అండి. ఎంతలా నష్టపోయాడో మనం అయితే చెప్పుకోలేము. మొత్తం చూసుకున్నట్లయితే ఫెర్టిలైజర్ కట్టలే కనబడుతున్నాయి. ఇటు చూసుకున్న మొత్తం ఫెర్టిలైజర్ కట్టలు, కాటన్ కేసులు మొత్తం కూడా పూర్తిగా తడిసిపోవడం జరిగింది. యూరియా అసలు ఆ కేసులన్నీ కూడా పూర్తిగా తడిసిపోవడం జరిగిందండి. చాలా నష్టాన్ని అయితే కనబరిచింది. సో ఆ ఫెర్టిలైజర్ షాప్ పర్సన్ అయితే మరి చాలా నష్టపోవడం జరిగింది. సో ఇంతలా వరద అయితే రావడం ఫస్ట్ టైం అండి. సో చాలా దారుణమైనటువంటి పరిస్థితి అండి. ఇంతలా మరీ దారుణంగా ఇంత నష్టం అయితే ఎవరికి కూడా రాకూడదు. సో కామెంట్ రూపంలో మీ యొక్క ఒపీనియన్ అయితే ఖచ్చితంగా తెలపండి. సో ఆయన ఏ విధంగా బాధపడుతున్నా నేనైతే మాటల్లో అయితే చెప్పలేను. మీరు ఒకసారి చూసుకున్నట్లయితే మొత్తం కూడా కట్టలే అండి. టోటల్గా చూసుకుంటే మొత్తం కట్టలే ఉన్నాయి కింద. ఆ కింది భాగంలో ఉన్నటువంటి కట్టలన్నీ కూడా డ్యామేజ్ అవడం, ఆ కేసులన్నీ కూడా ప్రాబ్లం అవడం, చాలా వరకు నష్టాన్ని కనబరిచింది. సో మీ యొక్క ఒపీనియన్ ఏంటన్న అంశాన్ని అయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలపండి. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని మారుతి రైతు నేస్తం ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.